అటెన్షన్ డైవర్షన్స్ చేసి దొంగతనాలకు పాల్పడుతున్న స్వప్న అనే మహిళను అరెస్ట్ చేసి ఆమె వద్ద ఏడు తులాల బంగారం ఎనభై వేల నగదు స్వాధీనం చేసుకున్నామని వరంగల్ ఏసీపీ నందిరామ్ నాయక్ తెలిపారు వరంగల్ ఏసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అటెన్షన్ డైవర్షన్ చేసి దొంగతనం పాల్పడుతున్న స్వప్న అలియా సానియా అనే మహిళతో పాటు కాజా పాషాను అరెస్ట్ చేశామని వారి వద్ద నుండి సుమారు ఏడు తులాల బంగారం ఎనభై వేల నగదు నోకియా కీప్యాడ్ మొబైల్ ఫోను స్వాధీనం చేసుకున్నామని మరో వ్యక్తి హనీఫ్ పరారీలో ఉన్నాడని స్వప్నపై గతంలో మలుగు పోలీస్ స్టేషన్లో దొంగతనం కేసు నమోదయ్యిందని ఎంజీఎం ఆసుపత్రికి వచ్చే అమాయక రోగులను టార్గెట్ చేస్తూ దొంగతనాలకు పాల్పడుతుందని వారికి మాయమాటలు చెప్పి వారి వద్దనున్న నగదు నగలు అపహరిస్తుందని ఏసీపీ నందిరామ్ నాయక్ తెలిపారు కొంతకాలంగా ఎంజిఎం హాస్పిటల్ కేంద్రంగా అటెన్షన్ డైవర్షన్ అంటే దృష్టి మళ్లించి చేసేటువంటి నేరాలు గత కొంతకాలం నుంచి జరుగుతూ ఉన్నాయి మటవాడ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ నేరాలకు సంబంధించి ఆరు కేసులు నమోదయ్యాయి ఎంజిఎం హాస్పిటల్కు వచ్చేటువంటి పేషెంట్ తాలూకా వాళ్ళ బంధువులను టార్గెట్ చేస్తూ వాళ్లకు మాయ మాటలు చెప్పి మీకు ప్రభుత్వం ద్వారా ఆర్థికంగా సహాయం చేపిస్తాము మీరు మేల్ సేవా కేంద్రానికి వచ్చి ఒక ఫోటో దిగితే చాలు మీకు డబ్బులు వస్తాయి అని చెప్పేసి వాళ్ళని మభ్యపెట్టి వాళ్ళని నమ్మించి వారిని హాస్పిటల్ నుంచి బయటకు తీసుకొని వచ్చి ఒక ఆటోలో ఎక్కించుకొని కొంత దూరం తీసుకుని పోయిన తర్వాత మీ శరీరం మీద ఉన్నటువంటి బంగారు ఆభరణాలను తీసి ఇవ్వండి అవి ఉంటే మరి ఆ ఫోటోలో బంగారు ఆభరణాలు ఉంటే ప్రభుత్వం మీరు ధనవంతులు అనుకొని మరి ఆర్థిక సహాయం చేయకపోవచ్చు అని చెప్పేసి వాళ్ళని నమ్మించి మరి వాళ్ళతోనే వాళ్ళ చేతులతోనే ఆ బంగారు ఆభరణాలను తీయించి వాళ్ళ తీసుకున్న తర్వాత మీరు ఇక్కడ కూర్చోండి మీకు సంబంధించినటువంటి అఫిడవిట్ తీసుకొని వస్తామని చెప్పేసి వాళ్ళని ఆడ కూర్చోబెట్టి వాళ్ళు ఫరారు అవ్వడం జరుగుతూ ఉన్నది ఇది గత రెండు మూడు నెలల నుంచి దాదాపుగా ఒక ఆరు కేసులు నమోదయ్యాయి అందులో ఒక రాబరీ కేసు కూడా ఉంది సో దీనిని మా సిపి గారు గౌరవ అంబర్కిషోర్ గారు చాలా సీరియస్గా తీసుకొని మా సిసిఎస్ సిఏ గారు మా లోకల్ సిఏ అందరూ కూడా ఒక టీముగా ఏర్పడి దీన్ని ఎట్టైనా ఛేదించాలి అని చెప్పేసి సిపి గారి ఆదేశాల మేరకు ఈరోజు మరి పిన్నవారి స్ట్రీట్ వరంగల్లో మరి పక్కా సమాచారంతో మరి ఎవరైతే ఈ దొంగతనానికి పాల్పడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చుంచు స్వప్న కళ్యా సానియా ఈమె కాశీబుగ్గలో ఉంటుంది యాక్చువల్గా ఈమెది ములుగు జిల్లా బండారపల్లి ఈమె యొక్క భర్త ఎండి ఖాజా ఇతని కాశీబుగ్గ వీళ్ళిద్దరిని మరి ఏదైతే దొంగ సొమ్ము నువ్వు అమ్మడానికి ఈ బంగారు షాపు ఉన్నటువంటి ఏరియా పిన్నవారి స్ట్రీట్కు రాగా మా పోలీస్ అధికారులు పట్టుకోవడం జరిగింది పట్టుకున్న తర్వాత వారిని పంచుల సమక్షంలో విచారించగా వారి దగ్గర నుంచి సుమారు ఏడున్నర తులాల మరి బంగారము బంగారు ఆభరణాలను రికవర్ చేయడం జరిగింది ఇంటాక్ట్ ప్రాపర్టీ అంటే బాధితులు ఏదైతే పోగొట్టుకున్నారో ఆ ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది దాని తర్వాత ఈ దొంగతనాలకు సహకరించినటువంటి మరో వ్యక్తి ఎండి హనీఫ్ను కూడా తర్వాత పట్టుకోవడం జరిగింది వారిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నారు కేసు చుంచు స్వప్న ఈమె గత పది సంవత్సరాల క్రితము ఒక ప్రాపర్టీ ఆఫెన్స్లో సేమ్ ఇట్లాంటి కేసులోనే మరి ములుగు పోలీస్ స్టేషన్లో ఒకసారి అరెస్ట్ అయ్యి జైలుకి పోయి వచ్చింది కొంతకాలము అదే చేసుకుంటూ ఉంటూ ఈ మధ్య కాలంలో మళ్ళీ ఇది ఈజీగా డబ్బు సంపాదించాలనేటువంటి ఉద్దేశంతో అమాయకమైనటువంటి పేద కడు పేద ప్రజలను మోసం చేసి ఈ రకంగా బంగారు ఆభరణాలను దూసుకోవడం జరిగింది సో ప్రజలు ఈ సందర్భంగా మీడియా ద్వారా మరి మా యొక్క విన్నపం ఏంటంటే ఎంజిఎంలో కావచ్చు మరి ఇతర చోట కావచ్చు ఎక్కడైనా సరే ఇటువంటి మాయ మాటలకు మీరు నమ్మకండి ఏదైనా మీ దృష్టికి వచ్చినప్పుడు వెంటనే పోలీస్ వారిని సంప్రదించండి అవసరమైతే డైల్ హండ్రెడ్ని కాల్ చేయండి మా యొక్క సహకారాన్ని తీసుకోవాలని కోరుచున్నాను